Hello friends, welcome to Maurimuchatlu అండి. ఇదిగో చూసారు కదండి, ఇదైతే మన సీడ్ యాక్సిస్ రోడ్ అండి. అలాగే చూసుకుంటే ఇది వచ్చేసి N four N N four E four junction అండి. ఇది ఇది ఎక్కడి నుంచి అంటే వెంకటాయపాలెం నుంచి నవులూరు దాకా అయితే ఉండిద్దండి. ఇది ప్యాకేజీ త్రీలో భాగం అన్నమాట. అలాగే చూసుకుంటే ఈ రోడ్డు మొత్తం మనకి వర్క్స్ అనేవి ఆల్రెడీ దీనికి జంగిల్ క్లియర్ చేసి ఈ రోడ్డుకి ఒక మ్యాపింగ్ అనేది చేశారన్నమాట. ఆ రోడ్డు మొత్తం మీకు చూపిస్తాను వెళ్ళి ముందుకి. అలాగే చూసుకుంటే ఇక్కడ కూడా ఇదిగోండి ఈ ముళ్ళ కంపలన్నీ తొలగించారండి, ఈ పక్కనకైతే పెట్టేశారు. ఇది వచ్చేసి మనకి వెంకటపాలెం అండి. ఈ లోపలికి అయితే మనకి వెంకటపాలెం వచ్చిందండి. ఆ ఊరు అవుట్స్కట్స్లోంచి అయితే ఈ రోడ్డు అనేది వెళ్ళిద్దండి. ఇది చూసారు కదండి, ఆల్రెడీ మనకి ఇంతకుముందే ఈ రోడ్డు కూడా ఒకటి అయితే వేశారనమాట. దాని తర్వాత మనకి అక్కడతో పనులన్నీ ఆగిపోయినాయండి. ఆగిపోయిన దాన్ని మళ్ళా ఒక లైన్లోకి తేవడం కోసం అయితే ఈ మొత్తం ఈ చెట్లుని క్లీన్ చేసుకొని రోడ్డు మొత్తాన్ని అయితే మ్యాపింగ్ అయితే చేసుకున్నారండి. అది మీకు చూపిస్తా ముందు దాకా. ఇది మొత్తం వచ్చేసి పదిహేను పాయింట్ ఐదు కిలోమీటర్లు వచ్చిద్దండి. దాన్ని ఏంటంటే మెయిల్ అనే సంస్థ అయితే కాంట్రాక్ట్ దక్కించుకుంది. అలాగే చూసుకుంటే ఇదిగోండి మనం ఈ ప్లేస్ కానీ మొత్తం చూస్తూ ఉంటే ఇది కూడా మనకి ఒక సిక్స్ లైన్ రోడ్ లాగా అయితే అర్థం అవుతుందండి. చూస్తున్నారు కదా, ఈ మార్జిన్ చాలా వెడల్పు అయితే ఉంది. ఇది మొత్తం మనకి సీడ్ యాక్సిస్ రోడ్ లాగే సిక్స్ లైన్ రోడ్ అయితే వచ్చిందండి. ఇక్కడ మనకి ఒక సైడ్ వచ్చేసి సర్వీస్ రోడ్డు, అలాగే మధ్యలో వచ్చేసి మెయిన్ రూటు, అలాగే పక్కన ఒక సర్వీస్ రోడ్డు అయితే వచ్చింది అనమాట. అలాగే ఇది కూడా చూడండి, ఇక్కడ నుంచి ఇది మొత్తం ప్యాకేజీ త్రీలో భాగం భాగం అండి. ఇది N four E four junction అన్నమాట. మనకి వెంకటాయపాలెం దగ్గర నుంచి మన నవులూరు దాకా అయితే ఉండిద్ది. మొత్తం పదిహేను కిలోమీటర్లు అండి. అలాగే ఈ జంగల్ని క్లియర్ చేసి ఇక్కడైతే మనకి కాల్ చేస్తున్నారండి. అలాగే ఈ రోడ్డు మధ్యలో చూస్తున్నారు కదండి, ఇక్కడ మ్యాపింగ్ అయితే చేసుకున్నారండి. అలాగా మీకు చూపిస్తా అండి, రోడ్డు మధ్యలో ఇలాగా కర్రలను అయితే పెట్టి మ్యాపింగ్ చేసుకొని మనకి వచ్చిన చెత్త మొత్తాన్ని పక్కకైతే ఇచ్చేసారు. అలాగే పక్కన ఉన్న పైపులను కూడా నీట్గా అయితే తీసి సెట్ చేసుకున్నారండి. అటువైపు చూస్తే అర్థమైద్ది. అలాగే ఇక్కడ చూసారు కదా, ఈ మ్యాపింగ్ అయితే చేసుకున్నారు రోడ్డు మధ్యలో. ఈ మొత్తం అనేది క్లీన్ చేసేసి పక్కకైతే తొలగించేశారండి. అలాగే ముందు కూడా ఇంకా జరుగుతూనే ఉన్నాయండి, ఈ కుప్పలన్నీ కాల్చేస్తున్నారు అనమాట. ఇదిగోండి వెళ్ళి చూద్దాం అక్కడ కూడా.
అలాగే మనకి ముందు వైపు కూడా చాలా వరకు పనులు అయితే జరిగినాయండి ఇంతకు ముందే. అవి ఆ కాలువ మీద వార చిన్న బ్రిడ్జ్ లాంటిది కట్టడం అవన్నీ జరిగినాయి. అవి కూడా వెళ్ళి చూద్దాం. ఈ రోడ్లో నేను కూడా రావడం ఇదే మొదటిసారి అండి. ఇంతకుముందు ఈ రోడ్లో రావడానికి కూడా ఉండేది కాదు. ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేయడం వల్ల మనం ఈ రోడ్లోకి రాగలుగుతున్నాం అన్నమాట. అలాగే వెహికల్స్ కూడా వస్తున్నాయి చాలా నుంచి వెంకటాయపాలెం అలాగే నవులూరు ఇలాగా వెళ్ళిపోవడానికి అయితే చాలా సులువుగా ఉంది. ఈ రోడ్డు పడితే కనుక మామూలుగా ఉండదు. మరి మన మంగళగిరి అటువైపు కూడా వెళ్ళిపోవచ్చండి ఈ రోడ్లోంచి, నవులూరు దగ్గర నుంచి కట్టింగ్ తీసుకొని అయితే. ఇదిగోండి, ఇది మొత్తం చూడండి ఒకసారి. మొత్తం అయితే ఇది బాగా సరి సెట్ చేసుకున్నారండి. ఇదే ఫ్రెండ్స్, మన వాయిస్ అయితే కొంచెం డిస్టర్బెన్స్ గా రావచ్చు, కొంచెం చూడండి. అందరూ వీడియో చివరి దాకా చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మన అమరావతి గురించి వేరే వాళ్ళకి కూడా తెలిసిద్దండి. అలాగే వీడియో కూడా లాస్ట్ వరకు అయితే చూడటానికి ట్రై చేయండి. కొంచెం పొగల పొగలండి మొత్తం అయితే కాల్ చేశారు అనమాట ఇటువైపు, ఇంకా అటువైపు కాల్చుకుంటా వెళ్తున్నారు. అలాగే మీకు అక్కడ దాకా వెళ్ళి చూపిస్తా అండి. ఇదిగోండి, ఇక్కడైతే మనకి మ్యాపింగ్ అనేది చేసుకున్నారండి మొత్తం ఇలాగా. ఇక్కడ మనకు మొత్తం ఇక్కడ నుంచి ఆ చివరి దాకా చూస్తే కనిపిస్తుంది కదండి. అలాగే ఇటువైపు కూడా చూడండి ఒకసారి, ఆ చివరి దాకా కనిపిస్తుంది మనకి రోడ్డు డైరెక్ట్గా. అలాగే ఇక్కడ ఈ board N four E five junction అండి. అక్కడ దాకా మనకి ఈ ఫోర్ జంక్షన్ అయితే వచ్చింది. ఇదైతే N four E five junction అండి ఇది. అలాగే మీకు అక్కడ దాకా అయితే చూపిస్తాండి, ఆ చివరి దాకా వెళ్ళి చూద్దాం మనం.
దీనిలోకి మనకి కనెక్టివిటీ రోడ్స్ కూడా ఉన్నాయండి. ఆ రోడ్స్ గురించి కూడా దాని పనులు కూడా మొదలైతే నేను దానిపైన కూడా ఒక వీడియో చేసి చెప్తా అండి మీకు. ఈ రోడ్డు అయితే ఇప్పుడు మనకి ప్రస్తుతం పనులు జరగడం కోసం మనకి సెట్ చేసుకున్న రోడ్డే అండి ఇది. అలాగే చూసుకోండి, ఇక్కడికి వస్తే మనకి ఇది ఒక ఇక్కడ అర్థమైద్దండి మనకి సిక్స్ లైన్ రోడ్ అని. ఇది చూసారు కదండి, వారధి అయితే ఒకటి నిర్మిస్తున్నారండి. ఇటువైపు మనకి కాలువ కూడా ఉంది. ఈ మొత్తం చాలా వాటికి కంప్లీట్ అయిపోయినాయి అండి. అంటే మామూలుగా ఇలాగా ఒక మార్జిన్స్ అయితే సెట్ అయిపోయినాయి అండి. అలాగే ఇటువైపు చూసుకుంటే మనకి మొత్తం ఈ మెటీరియల్ అండి, ఈ మనకు వచ్చేసి N four E five road పక్కనే ఉంటది అన్నమాట ఇది. ఈ రెడీమిక్స్ మెటీరియల్ది మొత్తం అయితే లోపల ఉన్నాయండి. ఆ లోపల మిషనరీ వర్క్కి సంబంధించిన రిపేరింగ్స్ కానీ అవి జరిగే షెడ్ అండి ఇది. ఈ రోడ్డు పక్కనే ఉందన్నమాట. అలాగే చూసుకుంటే ఇది మనకి మళ్ళా ఇటువైపు నుంచి మందడం అటు సైడ్ వెళ్ళి పోవచ్చండి ఈ రోడ్లో నుంచి. అలాగే ఈ సామాన్లన్నీ చూస్తున్నారు కదండి ఇలాగా మొత్తం. అలాగే చూసుకుంటే ఈ రోడ్డు వచ్చేసి ఇదిగోండి మనకి స్ట్రైట్ గా కంటిన్యూ అయిపోయిద్దండి. అలాగా ముందు వరకు కంటిన్యూగా నవులూరు దాకా అయితే ఉండిద్దండి. మధ్యలో మనకి అలాగే వెస్ట్ బైపాస్ కూడా తగిలిద్దండి, విజయవాడ వెస్ట్ బైపాస్. వాటిని పక్క నుంచి అయితే ఈ రోడ్ రూట్ అనేది వెళ్ళిద్ది అనమాట. అది ఫ్రెండ్స్ మన వీడియో అయితే ఇదిగోండి, Amaravati developer corporation limited project infrastructure N C C limit అంటండి ఇది వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. ఇంకా మన ఛానల్లో అమరావతి గురించి చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. Thanks for watching friends.